అలా లైవ్ పోతాను, లైవ్ పోతున్నా.
స్టార్ట్ చేద్దామా? అందరికీ ప్రణామాలు. ఈనాటి విలేకరుల సమావేశంలో నాతో పాటు మా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యదర్శి శ్రీమతి ఉమారాణి గారు కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా రాజకీయపరమైనటువంటి అంశం, నిన్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సిఎల్పి సమావేశం జరిగింది. సిఎల్పి సమావేశంలో ముఖ్యమంత్రి యొక్క ప్రసంగం, ప్రస్తావించిన అంశాలు, జరిగిన తీరు పరిశీలిస్తే ముఖ్యమంత్రి ఒక నిరాశలో, ఒక నిస్పృహలో, ఒక నిస్తేజంలో కొట్టుమిట్టాడుతున్నట్టుగా చాలా స్పష్టంగా ఆయన ప్రసంగంలో ప్రస్తావించినటువంటి అంశాల ద్వారా స్వయంగా మంత్రులు ప్రభుత్వ కార్యకలాపాలని ప్రచారం చేయటం లేదు అని చెప్పారు. ఎమ్మెల్యేలు క్షేత్రాల్లో తిరగటం లేదు, ప్రభుత్వం యొక్క పనులని పట్టించుకోవటం లేదని చెప్పారు. ఆయనే స్వయంగా విపక్షాల యొక్క దాడులను కూడా తిప్పికొడతలేదని చెప్పారు. అంటే ఆయన పట్ల సిఎల్పి విశ్వాసం కోల్పోయినటువంటి సందర్భంలో మాట్లాడినటువంటి మాటలుగా ఉన్నాయి అవి. అందుకనే నేను చెప్పాను, నిరాశ, నిస్పృహ, నిస్తేజంలో ముఖ్యమంత్రి ప్రసంగ పాఠం నిన్న కొనసాగిందని చెప్పని పేర్కొన్నా. ఇకపోతే క్యాబినెట్ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఆ క్యాబినెట్ యొక్క కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కనబడతలేదు అన్నది అడుగడుగున చాలా సందర్భాల్లో మొన్న శాసనసభ నడుస్తున్నటువంటి సమయంలో కొట్టొచ్చినట్టు కనబడింది. హెచ్సియు సంబంధించినటువంటి వ్యవహారం విషయంలో చాలా స్పష్టంగా అవపడ్డది.
పార్టీ పేరు ప్రతిష్టలకు పోయి మేము చాలా బ్రహ్మాండంగా రైతు బంధువుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అమలు చేశామన్నటువంటి విషయంలో కూడా ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా మాట్లాడటం ఏదైతే ఉందో అసలు కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది క్యాబినెట్లో లేదన్నది స్పష్టంగా అవపడతా ఉంది. దాంతోపాటు రాష్ట్రమేమో గందరగోళంలో ఉంది, ఆర్థిక సంక్షోభం కొట్టుమిట్టాడుతూ ఉంది. బీర్లు అమ్మాలి, భూములు అమ్మాలి, ఏఐ ద్వారా భూమి క్రియేట్ చేయాలి, అప్పుడే ఖజానా నిండేటట్టుగా ఇలా కనబడతా ఉంది. ఒకవైపున ఆర్థిక సంక్షోభం, ఇంకొక వైపున ముఖ్యమంత్రి మాటల్లో చూస్తే మంత్రివర్గ విస్తరణ అధిష్టానమే చూసుకుంటుంది అంటున్నాడు. పిసిసిఐ నియామకాలు, కార్యవర్గ సభ్యుల ఎంపిక అధిష్టానమే చూసుకుంటుంది అంటున్నాడు. రాజకీయ ప్రభుత్వ నియామకాలు అధిష్టానమే చూసుకుంటుంది అంటున్నాడు. ఏ నియామకం చూసినా కూడా అధిష్టానమే చూసుకుంటుంది అని అంటే ఇది రాజ్యాంగ సంక్షోభాన్ని చూపిస్తుంది, రాజకీయ సంక్షోభాన్ని కూడా చూపిస్తుంది. ముఖ్యమంత్రిగా తన విధులను నిర్వర్తించాలి రాజ్యాంగంలోని వివిధ అధికారుల కింద, మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడంలో కానీ విస్తరించడంలో కానీ. ఆ పనులు కూడా జరగటం లేదు, జరగనివ్వటం లేదు అంటే ముమ్మాటికి రాజ్యాంగ సంక్షోభం అన్నట్టే. స్థానిక సంస్థల ఎన్నికలు జరపకపోవడం కూడా రాజ్యాంగ సంక్షోభమే. ఖజానా దివాలా తీయటం కూడా ఆర్థిక సంక్షోభమే. భూమి అమ్మితేనే పైస వస్తుంది అని అనుకోవటం, దాని ద్వారానే పని చేయాలి అని అనుకోవటం కూడా ఆర్థిక సంక్షోభమే. ఇక శాంతి భద్రతల సంక్షోభం విపరీతంగా ఉంది. అత్యాచారాలు అయితే రోజు రోజుకు పెరుగుతున్నాయి, ఆత్మహత్యలు సరే సరే, ఎక్కడ చూసినా కూడా ఇదే స్థితి, గందరగోళం. అటు సంక్షోభం కూడా ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. అసలు సంక్షేమమే సంక్షోభంలో పడింది, సంక్షేమమే సంక్షోభంలో పడింది. ఏ పథకం అమలు విషయంలో కూడా నామమాత్రపు అమలు, పత్రికా ప్రకటనలు, ప్రారంభ సూరత్వాలు, ఆ తర్వాత అంతే. కాబట్టి సంక్షేమం కూడా సంక్షోభంలో పడింది. అసలు ప్రభుత్వం యొక్క పనితీరే సంక్షోభంలో పడ్డప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క అంశం పైన గవర్నర్ స్పందించవలసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడ్డదని చెప్పని భావిస్తున్నాను. వివిధ విషయాలపైన group of ministers committee for governance కోసం వేస్తారు, ఫర్ నిర్ణయాల కొరకు వేస్తారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క కమిటీ అనేది గవర్నెన్స్ కొరకు కొన్ని ప్రధానమైన నిర్ణయాల కొరకు వేస్తారు. కానీ ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క కమిటీ పవర్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నాయి, పవర్ కోసం ప్రాకులాడుతూ ఉన్నాయి, పవర్ కోసం కలిసి రాజకీయాలు చేయడానికి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క కమిటీ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అవపడతా ఉంది. ఇక మీనాక్షి రంగంలోకి వచ్చింది. ఆమె యొక్క రాజ్యాంగేతర శక్తిగా ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. సమీక్షలే కావచ్చు, అధికారిక సమీక్షలే కావచ్చు, లేదా పార్టీ సమీక్షలే కావచ్చు, ఆమె కూడా పలు సందర్భాల్లో ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నట్టుగా కూడా మాట్లాడింది. అంటే అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రజలు అవకాశం ఇచ్చి అధికారంలోకి తీసుకొస్తే నడిపిస్తుంది, నడుస్తుంది, ముఖ్యమంత్రి కాదనేది ప్రజానీకానికి అర్థమైంది. మరొక వైపున ఢిల్లీ యొక్క కనుసన్నల్లోనే ఈ ప్రభుత్వం నడుస్తుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా రోజు రోజుకి బలపడతా ఉంది. ఈ 14 నెలల కాలంలో మీరు కనుక పరిశీలిస్తే ప్రతి విచారణ కూడా ప్రతి అక్రమంపై, ప్రతి అవినీతిపై ఈ ప్రభుత్వం వేసినటువంటి విచారణ సంఘాలే 3 అడుగులు ముందుకి 6 అడుగులు వెనుకకి నడుస్తూ ఉన్నాయి. కారణం ఢిల్లీ దోస్తి, చెన్నై చెలిమి, నామకే వాస్తేగా గల్లీలో కుస్తీ. ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుమ నడుస్తున్నటువంటి వ్యవహారం. ఢిల్లీ దోస్తి, చెన్నై చెలిమి, గల్లీలో నామకే వాస్తేగా కుస్తీ.
మొన్న శాసన మండలి ఎన్నికల్లో చూసాం ఉపాధ్యాయులు, పట్టభద్రులు. ఆ తర్వాత శాసనసభ నుంచి శాసన మండలికి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా చూసాం. కొత్తగా హైదరాబాద్ స్థానిక సంస్థల యొక్క ఎన్నికల్లో కూడా చూస్తున్నాం. కాబట్టి అసలు ప్రభుత్వం పనితీరు అనేది ఎక్కడ కూడా అవపడతల్లా. గడికొకపారి విదేశీ పర్యటన, పెట్టుబడులు తేవటానికి. మరి వీళ్ళు ఎన్ని పెట్టుబడులు తెచ్చారు, ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎంత మరి రాష్ట్రానికి వనరులు సమకూర్చుకోగలిగారు అన్న విషయాన్ని లోతుగా అధ్యయనం చేస్తే భూమి అమ్మాలి, బీరు అమ్మాలి, అదే ఖజానాన్ని నింపాలి. ఇది ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఒక వ్యవహారం. ఇక హైదరాబాద్ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు ఎమ్మెల్సీకి జరగబోతా ఉన్నాయి. ఖచ్చితంగా మరి దీంట్లో ఓటర్లుగా ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఓటేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంఐఎంని మట్టు పెట్టాలన్నా, ఓడగొట్టాలన్నా, ఆ అపవిత్ర కలయికల్ని బట్టబయలు చేయాలన్నా ఇది అసలైన సమయం. అంతరాత్మ ప్రబోధం మేరకు ఓటేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, thank you.